అందరికీ నమస్కారం అండి. ChanakyaNitiలో అత్యంత ప్రమాదకరమైన విషయము కోపము. క్షణికావేశము జీవితాలను ఎలా నాశనం చేస్తుందో ఈరోజు మనం తెలుసుకుందాము. ఒక్క నిమిషము, కేవలం ఒక్క నిమిషం చాలు. సంవత్సరాల తరబడి నిర్మించుకున్న నమ్మకాన్ని, పుట్టినప్పటి నుంచి పెంచుకున్న బంధాన్ని, కష్టపడి సంపాదించుకున్న ఉద్యోగాన్ని బూడిద చేయటానికి ఒక్క నిమిషం కోపం చాలు. మనందరికీ ఎప్పుడో ఒకప్పుడు విపరీతమైన కోపం వస్తుంది. ఆ టైంలో మన నోటి నుంచి వచ్చే మాటలు అవతల వారిని బాణాల్లా గుచ్చుకుంటాయి. కానీ కోపం తగ్గాక మిగిలేది మాత్రము జీవితాంతం తీరని బాధ. ఆచార్య చాణక్యుడు ఇలా అంటారు, కోపము యమధర్మరాజు లాంటిది. అది ఎదుట వారినే కాదు, మనల్ని కూడా దహించేస్తుంది. ఈ వీడియోలో కోపాన్ని ఎలా జయించాలో, మనల్ని మనం ఎలా కాపాడుకోవాలో చూద్దాము. ఒకే ఒక్క చిన్న ప్రశ్న, మరుగుతున్న నీళ్లలో ఎవరైనా ప్రతిబింబాన్ని స్పష్టంగా చూడగలరా? చూడలేరు కదా. నీళ్ళు ఎప్పుడైతే ప్రశాంతంగా ఉంటాయో అప్పుడే మన ముఖం అందులో కనిపిస్తుంది. ChanakyaNiti ప్రకారము మన మనసు కూడా అంతే. మీరు కోపంలో ఉన్నప్పుడు ఏది నిజమో, ఏది అబద్ధమో, ఏది ధర్మమో, ఏది అధర్మమో అనేది మీకు కనిపించదు. ఆవేశంలో తీసుకునే ప్రతి నిర్ణయము తప్పుగానే ఉంటుంది. అందుకే చాణక్యుడు అంటారు, కోపంలో ఉన్నప్పుడు ఎలాంటి నిర్ణయం తీసుకోవద్దు, ఎలాంటి మాట మాట్లాడొద్దు. వదిలిన బాణము, పలికిన మాట వెనక్కి తీసుకోలేము. చాలామంది కోపం తగ్గాక సారీ చెప్తారు. కానీ గుర్తు పెట్టుకోండి, మీరొక గాజు గ్లాసును పగలగొట్టి సారీ చెప్తే అది మళ్ళీ అతుక్కుంటుందా? చాణక్యుడు చెప్పిన కఠినమైన నిజం ఏమిటంటే, శత్రువు కొట్టిన దెబ్బ మాసిపోతుందేమో కానీ మన వాళ్ళు ఆవేశంలో అన్న మాటలు మనసులో ఎప్పటికీ ఉండిపోతాయి. అందుకే కోపం అనేది మీ చేతిలో ఉన్న నిప్పు లాంటిది. అది అవతల వాళ్ళ మీద వేసేలోపు ముందు మీ చేతులే కాలిపోతాయి. మరి కోపం వస్తే ఏం చేయాలి? అణిచిపెట్టుకుంటే ఆరోగ్యం పాడవుతుంది కదా. ఇదే సందేహం అందరికీ వస్తుంది. దానికి చాణక్యుడిచ్చిన పరిష్కారము మౌనము. ఎవరి మీదైనా కోపం వచ్చినప్పుడు వాదించొద్దు. అక్కడి నుంచి మౌనంగా పక్కకెళ్ళిపోండి. ఒక గ్లాసు నీళ్లు తాగండి, లేదా 1 నుంచి 100 వరకు లెక్క పెట్టండి. మీ మనసును వేరే పని మీదకి మళ్లించండి. కోపం యొక్క ఆయుష్ చాలా తక్కువ. ఒక్క 10 నిమిషాలు మౌనంగా ఉండగలిగితే తరువాత మీకే అనిపిస్తుంది, అరే అనవసరంగా కోపడబోయానే అని. మౌనమే మీ యొక్క అతిపెద్ద ఆయుధము.
గొప్పవాడు అంటే ఎవరు? ఎవరు ఎక్కువ మందిని భయపెడతారో వాళ్ళు కాదు. ఎవరైతే తమ కోపాన్ని అదుపులో పెట్టుకొని నవ్వుతూ సమస్యను పరిష్కారం చేస్తారో వారే నిజమైన బలవంతుడు. ఈ రోజు నుంచే ఒక ప్రతిజ్ఞ చేయండి. కోపం వచ్చినప్పుడు మాత్రం నోరు తెరవకండి. కేవలము మెదడును మాత్రమే వాడండి. ఈ వీడియో ఒక్కరినైనా మార్చగలిగితే నాకెంతో సంతోషం కలుగుతుంది. కోపం వల్ల నష్టపోయిన అనుభవాలు మీకేవైనా ఉన్నట్లయితే కామెంట్ చేయండి. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకుంటే మేం పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.